నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర స్థాయి అల్లైడ్ హెల్త్ కేర్ కౌన్సిల్ ఏర్పాటు చేసి నకిలీ గుర్తింపు లేని పారామెడికల్ కళాశాలను వెంటనే మూసివేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో అంతర్జాతీయ అనుబంధ ఆరోగ్య నిపుణులు దినోత్సవం సందర్భంగా ఆర్ కృష్ణయ్య ఆరోగ్య నిపుణులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం the anatomy of awareness అనే పుస్తకాన్ని ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. 2021లో ఏర్పడిన NCAHP చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో తక్షణం అమలు చేయాలన్నారు. అలైడ్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్ కోసం ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలన్నారు.
వాటిని ఎక్కడికక్కడ నిర్మూలించకపోతే గనక మనం చదువుకున్న చదువులను ఇవాళ లక్షలుగా ఆ పరిస్థితి వస్తున్నాయి. దాదాపుగా ఇవాళ మన రాష్ట్రంలో లోకల్ కాదు, మనకు తెలియని కాలేజీలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అవునా కాదా? నిలబడదామా వద్దా? మీరే ఇవాళ ఇలాంటి సేవలను అందించే మీకు ఇవాళ డబ్బులు కట్టి నేను ఆర్ కృష్ణ గారికి నేను ఈ వేదిక నుంచి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, అలాంటి కాలేజీకి కూడా అన్నలాంటి కాలేజీలు ఎక్కడికక్కడ మూత పడేస్తేనే విద్యార్థులకు తెలియక, ఎందుకంటే నేషనల్ లెవెల్లో బాగా నేను ఎడ్యుకేషన్ లో నైపుణ్యత బాగా నేర్చుకొని ప్రయోజకులు అయిపోయిన వాళ్ళ ఆశలతో మనం వెళ్ళి.
ఉండు ఉండు ఉండురా మొత్తం ఉండు. బ్యాక్ రన్, బ్యాక్ రన్, back run.
Come forward, all students.
Sir, one second.
ఇటు చూడండి.
నువ్వు ఎందుకు వేసినా ఇంటలే అట్లా.
తీసుకో తీసుకో.
Sir, ready ready.
కింద మీరు చదువుతున్నారు. మీరు రేపు ఈ జాబ్లలో పోయినాక మీ సర్వీసెస్ బెస్ట్ సర్వీసెస్ ఇస్తారు. DMLT, DMST, DMIT, DMO ఈ కోర్సులు చదివి మీరు హెల్త్ కేర్ లోపల బాగా రోగాలు ఎవరికి ఉన్నాయి, ఏం రోగం ఉంది, ఇవన్నీ ల్యాబ్ టెస్టులు చేసుకుంటా, అదేవిధంగా ఎక్స్రే తీసేటప్పుడు లేకపోతే ఇంకా రకరకాల ల్యాబ్ విషయ టెక్నాలజీ ఉన్నప్పుడు మీరు అందరూ కీన్గా చదివారు కాబట్టి మంచి గుడ్ సర్వీసెస్ ఇస్తారు. కానీ సోదరులందరూ దృష్టికి తీసుకొచ్చారు, ఏ టెక్నికల్ కోర్సు లేకుండా 400 కాలేజీలు సంవత్సరానికి కొన్ని వేల మందికి డిప్లొమా సర్టిఫికెట్ తీసుకొని వైద్య రంగానికి తీరని ద్రోహం చేస్తున్నారు. వైద్య రంగం అంటే ప్రాణదాత.
మీరు ఇచ్చే రిపోర్టును బట్టి ట్రీట్మెంట్ జరుగుతుంది. రాంగ్ రిపోర్ట్ ఉన్నది డయాగ్నోసిస్ అంటే ట్రీట్మెంట్ లోపలనే దెబ్బతింటుంది. నేను చాలా సెంటర్లలో చూస్తున్నా, నా దగ్గర కంప్లైంట్ వస్తుంటాయి, పలానా సెంటర్లో చూస్తున్నాయి అన్ని రిపోర్ట్లు బాగున్నాయి, రోగం తగ్గుతలేదని. అరే మీరు అట్లా కాదు, ఇంకో సెంటర్ స్టాండర్డ్ సెంటర్ కు అప్పుడు కరెక్ట్ డయాగ్నోస్ చేస్తారంటే అప్పుడు అక్కడ పోతే రిపోర్ట్ వేరే ఉంటుంది, డిఫరెంట్. చాలా సెంటర్లలో ఆయన చెప్తుడు, సార్ నా కాళ్ళు ఉబ్బినాయి, టెస్టులు చేపించిన, కిడ్నీ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి, మరి రోగం ఏమిటో తెలుస్తలేదు అని చెప్పారు. అయితే వేరే సెంటర్ ఓ స్టాండర్డ్ ఉంటుంది డయాగ్నోస్ సెంటర్, ఆడికి ఎట్లుంటుందని డాక్టర్ సజెస్ట్ చేస్తే పోతే డిఫరెంట్ రిజల్ట్ వచ్చాయి. అక్కడ అంతా సర్టిఫైడ్ బీడాక చదివి కష్టపడి చదివిన టెక్నీషియన్స్ ఉన్నారు. ఇక్కడ ఏదో ల్యాబ్కు జాబ్ కోసం ఏదో చేసి అట్లా మిషన్ పెట్టి రిపోర్ట్ ఇస్తున్నారు. కాబట్టి వైద్య రంగానికి ఈ బోగస్ కాలేజ్ ఏమి అవి ఒక సవాళ్ళు ఉన్నాయి. దానివల్ల చెడ్డ పేరు వస్తుంది వైద్య రంగానికి. మీ మేనేజ్మెంట్ తెచ్చిన దృష్టికి తప్పనిసరి ప్రభుత్వంతో, చీఫ్ సెక్రటరీ తోటి, హెల్త్ సెక్రటరీ వాళ్ళతో మాట్లాడి ఈ బోగస్ కాలేజీలను డిప్లొమా సర్టిఫికేట్ ఇచ్చే కోర్సు సర్టిఫికేట్ బోగస్ ఇచ్చేటోళ్ళందరినీ కూడా అరికట్టిస్తారని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తాను. లెవెల్లో కూడా దీనికి కుమ్మక్కైన.
శీతాకాల సమావేశంలో బీసీ బిల్లును పార్లమెంట్ లో పెట్టి ఆమోదించి 9 షెడ్యూల్లో పెట్టాలని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేంద్ర గౌడ్లు మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, స్థానిక ఎన్నికల్లో సాధించాలంటే ఆ రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో చేర్చాలంటే రాజ్యాంగ సవరణ తప్పనిసరి అని వారు చెప్పారు. వెంటనే పార్లమెంట్ ను సమావేశపరిచి లోక్సభ, రాజ్యసభల్లో బీసీ బిల్ పాస్ చేసి తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 22న రాజ్ భవన్ ముట్టడి, 25న ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలతో భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక కోసం రౌండ్ టేబుల్ సమావేశం, 26న ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ముందు నిరసన ప్రదర్శన నిర్వహిస్తామని తెలిపారు. అలాగే 28న రాష్ట్ర బీజేపీ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపట్టనున్నట్లు నరేంద్ర గౌడ్ తెలిపారు.
శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టాలని దేశవ్యాప్తంగా ఉండేటటువంటి జాతీయ పార్టీలైనటువంటి కలుస్తున్నారు.
42% రిజర్వేషన్లు, సాధిస్తాం. బీసీలకు 50% రిజర్వేషన్. జై బీసీ, బీసీల ఐక్యత, ఐక్య పోరాటాలు చేస్తాం రిజర్వేషన్ల సాధన కోసం. జై బీసీ.
బీసీల ఐక్యత.
తీసుకుంది తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం. 23వ తారీఖున చాలా మంది మిత్రులు పొలిటికల్ జేఏసీ చైర్మన్ రాచాల యుగంధర్ కూడా ప్రకటించిండు. అదే 23వ తారీఖున అన్ని సంఘాలు కలుపుకొని రాజ్భవన్ ముట్టడి చేస్తాం. ఫస్ట్ 25వ తారీఖున భావసారూప్యత కలిగినటువంటి మిత్రులందరినీ కూడగట్టి పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కలిసి వచ్చే మైనారిటీ కులాల అందరినీ కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెడతాము. ఆ తర్వాత 26వ తారీఖున ఆర్ట్స్ కాలేజీ ముందు బీసీల మహాప్రదర్శన చేస్తాము. ఆ తర్వాత 28వ తారీఖున బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని దిగ్బంధం చేస్తాము. బీజేపీలో ఉండేటటువంటి ఇద్దరు మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, వాళ్ళిద్దరి ఇల్లు కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ తర్వాత ఢిల్లీ పోరాటం ఉంటుంది, తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాము. బీసీల మీద భవిష్యత్తులో కుట్రలు చేయకుండా, బీసీ రిజర్వేషన్లు భవిష్యత్తులో వాటి జోలికి రాకుండా రాజ్యాంగ సవరణ చేసి ఈ రిజర్వేషన్లని తమిళనాడు తరహాలో 9th షెడ్యూల్లో పెట్టాలి. రాజ్యాంగ సవరణ చేయకుండా 9th షెడ్యూల్లో పెట్టడం కుదరదు. చాలా మంది మాట్లాడేటప్పుడు 9th schedule 9th schedule అంటున్నారు. 9th schedule okay. 94లో జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, 92లో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కరుణానిధి, జయలలిత గారు కలిసిపోయి వాళ్ళతో ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మొన్న సాయంత్రం సుప్రీంకోర్టులో అడ్మిట్ అయింది. అక్కడ కూడా భిన్నంగా తీర్పు వచ్చే పరిస్థితి అయితే కనపడతలేదు. 99%. అక్కడ కూడా 4 రోజులు పెట్టుకొని తర్వాత మేము స్టే చేయలేమని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దీనికి ఒకే ఒక్క మార్గం రాజ్యాంగ సవరణ అని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం భావిస్తుంది. ఈ రిజర్వేషన్లు చేయాలంటే రాజ్యాంగ సవరణ మాత్రమే మనకు ఉన్నటువంటి ఒక అవకాశం మిత్రులారా. ఎందుకంటే మన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు రాజ్యాంగాన్ని సవరించి 103వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. 103వ రాజ్యాంగ సవరణ చేసి మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చి లోక్సభలో ఆమోదించి, రాజ్యసభలో ఆమోదించి, ప్రెసిడెంట్ గారు సంతకం పెట్టి, కేసీఆర్ గారు వెంటనే ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆమోదించారు. ఈ రోజు ఎక్కడ పోయింది కేసీఆర్ బీసీ రిజర్వేషన్ల విషయంలో మాట్లాడేది? బీజేపీ పార్టీ ఎక్కడ పోయింది మాట్లాడట్లేదు, కిషన్ రెడ్డి గారు మాట్లాడట్లేదు. ఇక్కడ నుంచి కేంద్ర మంత్రులు ఉన్న బండి సంజయ్ గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? దీనికి రాజ్యాంగ సవరణ ఒకటే మార్గం అన్నాడు. కరెక్టే, మేము ఏకీభవిస్తున్నాం. కట్టడి చేయాలంటే బీసీలని ఖచ్చితంగా మనం కేసు వేయాలని చెప్పి ఎస్వి జోషి, కె కృష్ణమూర్తి అనేటటువంటి ఇద్దరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, కర్ణాటకకు సంబంధించిన కేసు వేస్తే నడిచి నడిచి 2010లో స్థానిక ఎన్నికల్లో కూడా రిజర్వేషన్లు 50% సీలింగ్ దాటొద్దని కేజీ బాలకృష్ణ అనేటటువంటి కేరళకు సంబంధించినటువంటి ప్రముఖ అంబేద్కర్ వాది, అంబేద్కర్ ఐడియాలజీ చెప్పాడు. ఆయన అన్ని వేదికల మీద, నేను చాలా వేదికల మీద ఆయన కలిసిన, ఆయనే ఇచ్చిండు 50% రిజర్వేషన్ దాటొద్దని చెప్పేసి. ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళతోటి మన మీదనే కుట్ర చేపిస్తుంది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, దేశంలో ఉండే అనేక జాతీయ పార్టీలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా మేము పోయి కలుస్తాం. తెలంగాణ బీసీ
యజమానిని మోసం చేసి అద్దెకు తీసుకున్న కార్లను విక్రయించి సొమ్ము చేసుకున్న వ్యక్తితో పాటు మరో ఇద్దరిని చిలకగూడ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తూర్పు మండల డీసీపీ బాలస్వామి తెలిపారు. నిందితుల నుండి 7 వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఉప్పర్ బస్తీకి చెందిన ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి శ్రీలక్ష్మి లాజిస్టిక్స్ కంపెనీలో డ్రైవర్ గా విధులు నిర్వహించేవాడని పోలీసులు పేర్కొన్నారు. కంపెనీ యజమాని గణేశ్వర్ వద్ద వాహనాలకు అద్దెకు తీసుకుని నెలవారీగా డబ్బులు చెల్లించేవాడని అన్నారు. వెంటనే గణేశ్వర్ చిలకలగూడ పోలీసును ఆశ్రయించి ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించి ప్రవీణ్ కుమార్ ను అరెస్ట్ చేశారు. ప్రవీణ్ తన స్నేహితులైన రిజ్వాన్, అమరేందర్లకు వాహనాలు విక్రయించినట్లు పోలీసులు విచారణ చేయడంతో వారిని సైతం అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు.
అన్న ఓకేనా? హలో, ఓకే. ఒక్క నిమిషం, ప్రెస్ మీట్ అవుతుంది, ప్రెస్ మీట్ అవుతుంది, ఒక్క 1 మినిట్.
పోలీస్ స్టేషన్ పరిధిలో under the leadership of ACP Chilkalguda Shashank Reddy, SHO Anudeep, డిఎస్ఐలు Anjaneyulu and Ravikumar and his team వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇద్దరు నటోరియస్ క్రిమినల్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక ఇన్నోసెంట్ ఈ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీకు మంచి రెంట్ పర్పస్లో రెంట్ ఇస్తామని వాళ్ళ దగ్గర వెహికల్ తీసుకొని ఒక 1-2 మంత్స్ రెంట్ పే చేసి దాని తర్వాత ఓనర్స్కి కనబడకుండా తిరగడము, ఆ తర్వాత ఆ వెహికల్స్ని వేరే వాళ్ళకు అమ్మేయడము, ఇట్లా చీటింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ ప్రకారం జరుగుతుందని తెలిసింది. ఇందులో ఈ ఆర్గనైజ్డ్ గ్రూప్లో A1 Sangisetti Praveen Kumar ఇతను దగ్గర ఉంటాడు. ఇతను ఇప్పటి వరకు దాదాపు 7 వెహికల్స్ ఈ ఓనర్స్ దగ్గర తీసుకొని A3 ఎవడైతే ఉన్నాడో ఈ అమరేందర్, ఇతను మెయిన్ అఫెండర్ అనమాట. ఇతను ఈ ప్రవీణ్ కుమార్ తీసుకొని A3కి ఇచ్చినప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ అమరేందర్ డిస్పోజ్ చేస్తూ ఉన్నాడు. సో వీళ్ళ మధ్యలో కూడా ఇంకొక అదర్ పర్సన్ కూడా ఉన్నాడు, ఎండి రిజ్వాన్. ఇతను పైన బేగంపేటలో కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ప్రజెంట్గా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళ ఇద్దరి దగ్గర నుంచి ఒక మనము చిలకలగూడ పిఎస్ పరిధిలో 7 వెహికల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో మన హైదరాబాద్కి సంబంధించినవి ఒక 3 వెహికల్స్ ఉన్నాయి. రిమైనింగ్ 4 వెహికల్స్ కూడా ఒకటి సంగారెడ్డి, 2 కరీంనగర్, తర్వాత ఇంకొకటి సంగారెడ్డి, కరీంనగర్, అంబర్పేటకి సంబంధించిన 2 వెహికల్స్ ఉన్నాయి. సో టోటల్ 7 4 వీలర్స్ రికవర్ చేయడం జరిగింది వీళ్ళ నుంచి. ఆ తర్వాత ఈరోజు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.
హైదరాబాద్ బేగం బజార్ శంకర్బాగ్ తోప్ఖానాలోని తుల్జా భవాని భూములు కబ్జా గురి అవుతున్నాయని తప్పుడు ప్రచారం చేస్తున్నారని టెంపుల్ కమిటీ మెంబర్స్ తెలిపారు. గుడికి రాని వాళ్ళు, దేవుణ్ణి మొక్కని వారు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వారు గుడి కమిటీ పైన లేనిపోని అబండాలు, అబద్దాలు మాట్లాడుతున్నారని తెలిపారు. తుల్జా భవాని మాత గుడి సంబంధించిన భూములను ఆక్రమిస్తున్నారని, దాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారని వెల్లడించారు. ఇంతకు ముందు సర్వే చేసినప్పుడు ఎంతైతే భూమి ఉందో ఇప్పటికీ కూడా అంతే భూమి ఉందన్నారు. జీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కొంతమంది చైర్మన్లు కుట్ర పన్ని డబ్బులు ఆశకి ఈ భూములను అన్యాక్రాంతం చేయడం జరిగిందన్నారు.
గుడిదైతే కాదు ఆ ల్యాండ్.
శంకర్బాగ్ తుల్జాభవాని టెంపుల్ శంకర్బాగ్ కదా, నేను టెంపుల్ చైర్మన్ని. నా పేరు యోగేందర్. ఇది వాళ్ళు ఎలిగేషన్ పెడుతున్నారు వాళ్ళు, ఇది గుడికి సంబంధించింది కాదు, అది వేరే వాళ్ళది ఏదో పర్సనల్గా ఏది ఉన్నదో వాళ్ళు మాట్లాడుతున్నారు అది పెట్టి, కానీ ఇది గుడికి సంబంధించింది కాదు, గుడిలో లేదు ఇది. అది మేము ఇండియాలో నుంచి ఉన్నాము. ఆ రికార్డు ఇట్లా ఉంటే మాకు చూపియండి, మీ దగ్గర ఏదైనా ప్రూఫ్స్ ఉంటే చూపియండి, మేము దాని గురించి మీతో పాటు మేము కూడా ఫైట్ చేస్తాం. కానీ మీకు లేక ఏది లే ఇవన్నీ అమ్ముకుంటున్నారు, చేస్తున్నారు, ఇట్లా అమ్ముడు పోతున్నాయి అది దాన్ని లేని ఎలిగేషన్ చేసి గుడిని బద్నాం చేయకండి దయచేసి. ఇది మనము హిందువులము, హిందూ దానికి కొద్దిగా అది రెస్పెక్ట్ అనేది ఇవ్వండి, తెలుసుకోండి దీని గురించి ఏందో విత్ ప్రూఫ్ అన్ని ఆధారాలతో మాట్లాడండి. దానికి వినోద్ కుమార్ యాదవ్ అని టిఆర్ఎస్ లీడర్ ఆయన ఈ విధంగా చెప్తుండు. ఆయనకు తెలుసో తెలియదో మాకు తెలియదు, మాకు తెలిసినంత మటుకు ఆయనకు కూడా తెలియదు.
వినోద్ కుమార్ యాదవ్ నిన్న
ఎందుకంటే వచ్చి ఏదో చెప్పిండ్రు, ఏదో విన్నాడు, ఆ విధంగా గుడ్డిగా మాట్లాడితే అది మంచిగా ఉండదు. ఎందుకంటే గుడికి బద్నాం చేయడము అది మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఏదైనా ఉంటే మాకు సంప్రదించండి, కమిటీ ఉన్నది ఈడ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నది, మీరు ఆడ పోయి చెప్పే బదులు కమిటీకి సంప్రదిస్తే ఈడ దగ్గరగా లోకల్గా ఉంటాం కాబట్టి, ఇప్పుడు కమిటీ దగ్గర ఉంటుంది గుడి టెంపుల్ దగ్గర కాబట్టి వాళ్ళకి అవగాహన గుడి గురించి ఉంటుంది కాబట్టి ఏది కావాలన్నా ఏదైనా డౌట్ ఉంటే మా దగ్గరకు వచ్చి క్లియర్ చేసుకోండి, అది ఉన్నదా లేదా మేము చెప్తాం.
బీసీ బంద్ కు తెలంగాణ ఆర్టీసీ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం సంపూర్ణ మద్దతు తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్లను రక్షించుకోవడమే ధ్యేయంగా బీసీ ఐకాస చైర్మన్ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ఈ నెల 18న తలపెట్టిన బంద్ లో ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు సంఘం నాయకులు బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో వెల్లడించారు. రేపు అన్ని డిపోలలో బీసీ ఉద్యోగులందరూ మధ్యాహ్నం లంచ్ అవర్ డెమోన్స్ట్రేషన్ కార్యక్రమాలు నిర్వహించి సాయంత్రం 3 గంటలకు జూబ్లీ స్టేషన్ వద్ద జరిగే భారీ నిరసన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఆర్టీసీ బీసీ సంక్షేమ సంఘం నాయకులు పిలుపునిచ్చారు. అనంతరం బంద్కు సంబంధించిన వాల్ పోస్టర్ ను ఆవిష్కరించారు.
జరుగు బంధును 18 తారీఖు జరుగు బంధును 18 తారీఖు జరుగు బంధును 18 తారీఖు జరుగు బంధును 18 తారీఖు జరుగు బంధును బీసీ ఉద్యోగుల ఐక్యత, ఆర్టీసీ బీసీ
కార్మికుల ఐక్యత.
ఐక్యత. 18 తారీఖు బంధును 18 ఉన్నాయో 92 డిపోస్ల నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆర్టీసీ బీసీ ఉద్యోగుల తరపుకెళ్ళి రాష్ట్ర కమిటీ తరపుకెళ్ళి కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. అన్ని డిపోల తారీఖు ఇవాళ రేపు 17 నాడు అంటే మేము ఇచ్చే పిలుపు ఏంటంటే 18 నాడు బంద్ ఉంటే ఒక రోజు ముందు అంటే 17వ తారీఖు నాడు పవన్ కుమార్ గౌడ్ గౌరవాధ్యక్షులు గ్రేటర్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర రేపు 17వ తారీఖు నాడు శాతం సాధించుకోవడానికి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి ఉద్యోగస్తులతోని త్వరలోనే పెద్దలు లేవకపోవచ్చు, కానీ క్రమక్రమంగా ప్రజల్లో సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాజ్యాంగ సవరణ జరగకుండా.
తూతూ మంత్రంగా మా పని చేసేసినాం. గవర్నర్ ఆర్డినెన్స్ పంపించారు, ప్రెసిడెంట్ గారు పంపించారు. మీరు హడావిడిగా జీవో చేసుకొని ఏం ఉపయోగం? జీవో ఇస్తే కోటాలు కదా అందరికీ తెలుసు. ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి గారికి సలహా ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కాకపోతే బయటికి రాదు అది. బట్ ఆయన ఏంటంటే ఓన్లీ I wash గా నా పని చేసేసిన ఒక సబ్జెక్ట్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని డైవర్షన్ కోసమే కేవలం బీసీలకు 42% రిజర్వేషన్ అనే ఒక నాలుగు బయటికి తీసుకొచ్చి ఇప్పుడు దీని అంతా మీరు చూడండి జస్ట్ గా ఇప్పుడు రాష్ట్రంలో 42% ఒక డిస్కషన్ నడుస్తుంది తప్ప రేవంత్ రెడ్డి మీద యాంటీ అది పక్కకు పోయింది ఇప్పుడు కొద్దిగా. సో ఇదంతా ఆయన ఆడుతున్న డ్రామా. ఇవాళ మీరు ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చూసారు, ఈ 42% ఇది నడవదు అనేది సుప్రీంకోర్టు కూడా ఇవాళ ఇప్పుడు మనకు తీర్పిచ్చింది. సో ప్రభుత్వం ఎప్పుడైతే రాజ్యాంగంలో సవరణ చేసి చేయాలని చెప్పి మన రాష్ట్రంలో ఉన్న పార్టీ అన్ని ప్రతిపక్ష పార్టీలు కానీ అన్ని సంఘాలు కూడా రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో పెట్టిన తర్వాతనే ఈ యొక్క పార్టీ రిజర్వేషన్ తీసుకోవాలని చెప్పి అందరూ డిమాండ్ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు ఎంత చెప్తుండ్రు కదా, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో పోయి ధర్నా చేసిండు, వాళ్ళ అధ్యక్షులు వచ్చిండ్రా, రాహుల్ గాంధీ గారు వచ్చిరా, ఖార్గే గారు వచ్చిరా? ఊరికి ఏంటంటే ఐవాష్ కోసం ఏదో స్టేట్ నుంచి కొంతమంది తీసుకుపోయి ట్రైన్లు పెట్టేసి నేను జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినప్పుడు మీ పార్టీ నుంచి మద్దతు ఉంటే మీ పార్టీ అధ్యక్షులు ఎందుకు రాలే? వాళ్ళకు కూడా చూస్తే నిలవదని ఏదో స్టేట్ లో మసిపూసి మాయగా చేసేసి బీసీలందరూ కూడా అట్లా ఇంకొక డైవర్షన్ చేసేసి వాళ్ళందరూ ఏం చేయాలి దీని ద్వారా తెలియజేస్తూ బీసీల జరుగుతున్న అన్యాయం గురించి బీసీ ఐక్యవేదిక ఈ నెల 18వ తారీఖు ఏదైతే బంద్కు పిలిపించిందో దానికి పూర్తిగా మద్దతు తెలుపాలనే ఉద్దేశంతో ఆర్టీసీ బీసీ ఉద్యోగులు అందరూ కూడా ముందుకు వచ్చినందుకు ముందుగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మీకు ఆర్టీసీ తెలంగాణ ఉద్యమంలో కూడా ఆర్టీసీ ముందుకు వచ్చిన తర్వాతనే తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపు వచ్చింది. బస్సులు ఆగడంతో తెలంగాణ ఉద్యమానికి ఊపిరి వచ్చి వాళ్ళ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఆర్టీసీ ఉద్యోగుల ఆందోళనతో తెలంగాణ సాధించుకున్నాం ఈరోజు మనం. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆర్టీసీ ఉద్యోగులు అయితే మద్దతుగా ఈ యొక్క కార్యక్రమం తెలుపుతారో దానికి ఒక ఆర్టీసీ ఉద్యోగుల తరఫున రేపు అన్ని డిపోలలో నిరసన కార్యక్రమాలు, లంచ్ టైంలో నిరసన కార్యక్రమాలు తెలపాలని చెప్పి రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం. అదేవిధంగా నేను జోనల్ గౌరవ అధ్యక్షులు ఉన్నందుకు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి హైదరాబాద్ జోన్ డివిజన్లో 24 డిపోల సంబంధించిన బీసీ ఉద్యోగులందరూ కూడా లంచ్ టైంలో మీ మీ డిపోలో నిరసన కార్యక్రమాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.